నా పేరు మున్నా, ఏవైఎఫ్ నెల్లూరు జిల్లా కన్వీనర్ని. ఈరోజు వెంకటేశ్వరం జనార్దన్ రెడ్డి కాలనీలో గత 15 ఏళ్ల క్రితం టీడీపీ గతంలో 10 ఏళ్ల ముందు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ నోడా గారి ఆధ్వర్యంలో ఇక్కడ కళ్యాణ మండపం శంకుస్థాపన చేస్తాం, మేము పూర్తి చేస్తామని చెప్పి గతంలో మినిస్టర్గా ఉన్న ఇదే మినిస్టర్ నారాయణ గారు వాగ్దానాలు చేశారు. ఆయన పాలనలో ఓన్లీ పిల్లర్స్కే పరిమితం అయిపోయింది. దాని తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది. వైసీపీ ప్రభుత్వం వచ్చి కూడా ఇప్పుడు దాకా కూడా దీని గురించి పట్టించుకోలేదు. వైసీపీ ప్రభుత్వం మారి మళ్ళీ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చి ఇప్పుడు ఇక్కడున్న 54, 53 డివిజన్లో అనేక మంది అందరూ పేదోళ్ళు, ఇక్కడ కూలి పని చేసుకునే వాళ్ళు పేదోళ్ళు, ఇక్కడ కానీ కళ్యాణ మండపం కానీ లేదని చెప్పి షాదీ మందిల్ని పూర్తి చేయాలని చెప్పి ఇక్కడ ముస్లిమ్స్ ఇళ్ళే దాదాపు 12,000 కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడ భగత్ సింగ్ కాలనీ కానీ, జనార్దన్ రెడ్డి కాలనీ కానీ, అలీనగరు, అదేవిధంగా ఇప్పుడున్న జగనన్న లేఅవుట్స్, టిడ్కో గృహాలు, ఇంత పెద్ద ఏరియాలో ఇక్కడ అనేక సార్లు కళ్యాణ మండపం మేము షాదీ మందిర్ పనులను పూర్తి చేస్తామని చెప్పి వాగ్దానాలు చేసి ఎలక్షన్ల టైంలో మాత్రం ఇక్కడ వచ్చి మభ్యపెట్టే మాటలు చెప్తున్నారు. కానీ ఇక్కడ ఇప్పుడు చూస్తే ఏ విధంగా పేదోళ్ళు పెళ్లి బయటకు పోయి చేసుకోలేరు, వీధుల్లో చేసుకోవాలంటే పక్కింటి వాళ్ళది ఇబ్బంది. ఇక్కడే ఈ ప్లేస్లోనే ఇక్కడే ఈ విధంగా ఉంటేనే పెళ్లి చేసుకునే పరిస్థితి. బహుశా నారాయణ గారు కోటి రూపాయలు పెట్టి ఇక్కడ కళ్యాణ మండపం చేస్తున్నారు, ఇదేనేమో అందుకోసం ఇక్కడే పెళ్లి చేసుకున్నాను. నారాయణ గారు ఇప్పుడైనా మీరు స్పందించి 54 డివిజన్ ప్రజలకి నేను ఏదో చేశాను గతంలో, నన్ను గెలిపిలేదని చెప్పి ఈసారి మళ్ళీ అధికారంలోకి వచ్చారు, ఎలక్షన్లో ప్రచారానికి వచ్చారు, మీరు మళ్ళా చేస్తాను. ఇప్పుడు కూడా వాగ్దానాలకే మీరు శంకుస్థాపన చేస్తారని షామ్యాలేసి కూడా ఇక్కడ తీసేసి పట్టించుకోలేదు. ఇప్పుడైనా ఇక్కడ చూడండి ఏ విధంగా పేదోళ్ళు బయట చేసుకోలేక ఇదే పరిస్థితిలో ఇక్కడే ఈ అడవిలోనే పెళ్లి చేసుకుంటున్నారు. దీనిపైన మీరు స్పందించాలి. లేని పక్షంలో మేము మీ ఇంకోసారి మీ క్యాన్వాసింగ్ వెంకటేశ్వరం జనార్దన్ కాలనీకి వచ్చినప్పుడు మిమ్మల్ని అడ్డుకొని అయినా ఈ షాదీ మందిర్ పనులను పూర్తి చేయించుకుంటామని దయచేసి పేదల తరఫున మీరు ఈ కళ్యాణ మండపం పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.